నిర్గమకాండం రెండవ అధ్యాయము పదకొండు నుండి పదిహేను వచనాలు దయచేసి చదవండి. నిర్గమకాండము రెండవ అధ్యాయము నిర్గమకాండము రెండవ అధ్యాయము పదకొండవ వచనం
ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనుల్లో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను. మరునాడు అతడు బయట నడిచి వెలుచుండగా హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి. అప్పుడతడు అన్యాయము చేసిన వాని చూచి, నీవేళ నీ పొరుగువాని కొట్టుచున్నావని అడగగా, అతడు, మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరినిగాను నియమించిన వాడెవడు? నీవు ఆ ఐగుప్తీని చంపినట్లు నన్నును చంపవలనని అనుకొంచున్నావా అనెను. అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడెననుకొని భయపడెను. ఫరో ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుటి నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను.
పదిహేనవ వచనం. మోషే మొదటి కోపం చూడండి ఏం చేసింది. పదిహేనవ వచనం చదువుతున్నాను. ఫరో ఆ సంగతి విని, మనకందరికీ తెలుసు కథ అనుకోసం, పదిహేనవ వచనం, ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూచెను గాని మోషే ఫరో ఎదుటి నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచి పోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. మోషే మొదటి కోపము ఏం చేసింది అంటే, నలభై సంవత్సరాలు మోషే సకల భోగభాగ్యాలు, రాజభవంతిలో రాజులాగా భోగభాగ్యాలతో జీవించిన వ్యక్తి ఆ ఒక్క కోపాన్ని బట్టి నలభై ఏండ్లు భయంకరమైన వేడిమి గల, భయంకరమైన కటిక వేడిమి గల ఎడారిలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అక్కడ రాయబడింది, మిద్యాను దేశంలో ఒక బావి యొద్ద కూర్చుండెను. ఆ భయంకరమైన వేడిమి గల అరణ్యములో ఆయన ఆ విధముగా ఆ వెలగొట్టబడాల్సి వచ్చింది, తరమబడాల్సి వచ్చింది. ఇంకో విధంగా చెప్పాలంటే నలభై సంవత్సరాల మోషే విలువైన జీవితము, ఫార్టీ ఇయర్స్ లైఫ్ రూన్ అయిపోయింది, నాశనం అయిపోయింది. నలభై ఏండ్లు ఒక్క కోపము నలభై ఏండ్ల జీవితాన్ని నాశనం చేసింది. ఎక్కడో రాజభోగము అనుభవించాల్సిన వ్యక్తి ఆ విధంగా అక్కడ విలాసవంతమైన జీవితము, ఆ యొక్క ఫరో ప్యాలెస్లో భోగభాగ్యాలతో ఉండవలసిన వ్యక్తి ఏమైపోయాడంటే, సోదరుడా సహోదరి, నలభై సంవత్సరాలు ఆ కోపాన్ని బట్టి ఒక ఐగుప్తుని చంపాడు, రెండో వాడిని చంపుదామని వచ్చాడు. వాడు అన్నాడు, జస్ట్ ఒక మాట అన్నాడు, ఏమని? నిన్న వాణ్ణి చంప నిన్న ఐగుప్తీయుని చంపినట్లు నన్నును చంపాలనుకుంటున్నావా అంతే. ఈ సంగతి ఫరోకు తెలిసిపోయి ఉండొచ్చు, స్టోరీ మొత్తం ఫరోకు తెలిసి ఉండొచ్చు. కాబట్టి నన్ను ఖచ్చితంగా చంపేస్తాడని పారిపోయి భయంకరమైన అరణ్యములో నలభై ఏండ్లు నలభై ఏండ్లు ఓ గుడిసెలో జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. దేవుని బిడ్డ, ఒక్క కోపము నలభై ఏళ్ళు జీవిత నాశనం చేసింది. ఒక్క కోపము, ఎవడో ఒకడు భార్యను కొట్టాడు, భార్య వెళ్ళిపోయింది. ఎక్కడికంటే ఇంక నేను రాను, వాడితో ఉండనే ఉండను, ఉండ ఉండనే ఉండను. చెప్తున్నా, కళ్ళ ముందు జరిగిన సంగతులు చెప్తున్నా, ఎన్ని కూడా నేను ఊహించి చెప్పట్లేదు. తమ్ముడు ఏమైంది అంటే భార్య వెళ్ళిపోయింది అన్న, రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే ఆమె నేను చెప్పినట్టు వినలేదు, భయం కొట్టాను. కొడితే ఏమైందంటే వెళ్ళిపోయింది, ఇక నేను రానే రాను, ఇక రానే రాలేదు, ఈరోజు కూడా రాలేను ఉన్నాను. కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు. అలానే భర్తను కోల్పోయిన భార్యలు ఉన్నారు. అలానే ఉద్యోగాన్ని సస్పెండ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఒక్క కోపం అన్న అనవసరంగా ఒక్క మాట, ఒక్క కోపంతో చేసిన పని ఈరోజు నన్ను బికారిని చేసింది. రాయల్టీకి ఉద్యోగం చేసుకోవాల్సిన బతకాల్సిన నేను ఈరోజు ఇలా ఉన్నానంటే నా కోపమే కారణము, ఎవడో కాదు కారణము, నీ కోపమే. తెలుగులో సామెత చెప్పండి, కొంచెం గట్టి చెప్పండి. ప్రైజ్ అందరికీ తెలిసిన మాట. తన కోపమే తన శత్రువు, ఎవడో శత్రువు కాదు, నీ కోపమే నీకు శత్రువు తయారైంది. నిన్ను నువ్వే నాశనం చేసుకుంటున్నావు కోపంతో. ఎంతమంది ఉద్యోగాలు కోల్పోయారు, ఎంతమంది పదవులు కోల్పోయారు, ఎంతమంది ఆస్తులు కోల్పోయారు, ఎంతమంది భార్యను బిడ్డలను, ఆ విధంగా కనబిడ్డలను కోల్పోయారు. పోను అవసరం లేదు, వెళ్ళిపోయింది బిడ్డ, నేను రాను, నాకు అవసరం లేదు. అలా ఎంతోమంది ఆస్తులు కోల్పోయారు, పదవులు కోల్పోయారు. సోదరుడ సహోదరి, మోషే యొక్క కోపము, మొదటి కోపము ఫార్టీ ఇయర్స్ విల్డర్నెస్, నలభై సంవత్సరములు అరణ్యములో ఉండాల్సి వచ్చింది. దేవుని బిడ్డ, దేవుని ఉద్దేశం నుండి నీ కోపమే నిన్ను దూరం చేస్తుంది.